దేశంలో ఉన్న ప్రతి వ్యాపారస్తుడికి, సామాన్య మానవుడికి సంబంధించిన అతి ముఖ్యమైన వీడియో ఇది. ముందర వ్యాపారస్తులు, మీ వ్యాపారం ఒక 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం ఎలా ఉందో అలానే ఫ్లరిషింగ్గా ఉందా? ప్రతిరోజు అభివృద్ధి చెందుతోందా? భవిష్యత్తు ఉందా మీరు చేస్తున్న ప్రస్తుత వ్యాపారం, వ్యాపార విధానం, వ్యాపార సరళిలో? వీటికి సమాధానం చెప్పుకోగలరా? సామాన్యంగా 90% మంది ప్రస్తుత పరిస్థితులు బాలేవు, భవిష్యత్తు చూడలేము అనే సమాధానం వస్తుంది. మరి ఈ సమస్యలు ఏమిటి? సామాన్యంగా వ్యాపారం అనగానే సాంప్రదాయ సమస్యలు, అలాగే కాలానుగుణంగా వచ్చే సమస్యలు ఎప్పుడూ ఆల్వేస్ ఉంటాయి. అది ఏ కాలమైనా ఎప్పటికైనా సరే, ఇంత ముందు, ఇప్పుడు, తర్వాత కూడా ఉంటాయి. సాంప్రదాయ సమస్యలు, కాలానుగుణంగా వచ్చే సమస్యలు. సాంప్రదాయ సమస్యలు ఏంటి? వ్యాపారం అని మొదలు పెట్టంగానే మనకు వచ్చే సమస్యలన్నీ సాంప్రదాయ సమస్యలు. సేల్స్ కావాలంటే మార్కెటింగు. మరి సేల్స్ మార్కెటింగు బాగుంటే మరింత పెట్టుబడి పెట్టుకోవడం, మరింత సరుకు కోసం డబ్బులు, ఇలా. మరి వ్యాపారం బాగుంటే ఎంతమంది వర్కర్లు పెట్టుకోవాలి? తగ్గిస్తే వ్యాపారం జరగదు, ఎఫెక్ట్ అవుతుంది. పెంచితే వ్యాపారం ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత అధికారులతో సమస్యలు, స్టాక్ ప్రొక్యూషను, ఇలా అన్లిమిటెడ్గా సాంప్రదాయ సమస్యలు ఉంటాయి. వ్యాపారం అన్న ఆలోచన మొదలవ్వంగానే అది ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి వారి వ్యాపారంలో రకరకాలుగా జీవితాంతం వ్యాపారం ఉన్నంతకాలం జరిగేదే. కానీ ఈ సమస్యలన్నీ కాలానుగుణంగా వాటికవే తీవ్రమైన పరిస్థితులకి తీసుకెళ్ళి దెబ్బతీసే పరిస్థితులు కావు. కాలానుగుణంగా సమస్యలు అవే సమసిపోయే రకాలు. కానీ దీంతో సాంప్రదాయ సమస్యలతో సంబంధం లేకుండా కేవలం కాలం మార్పుతో, నాలెడ్జ్ మార్పుతో, టెక్నాలజీ మార్పుతో ప్రస్తుతం జరుగుతున్న విధ్వంసం వ్యాపారం, రిటైల్ వ్యాపారం, దేశంలోని రిటైల్ వ్యాపారం విధ్వంసం జరుగుతోంది పునాదుల నుంచి. వందల వేల ఏళ్లుగా ఉన్న మార్కెటింగ్ విధానం, సాంప్రదాయ మార్కెటింగ్ విధానాన్ని, వ్యవస్థని కూకటి వేళ్లతో పీకి పక్కన పడేసే పరిస్థితులు ఈ టెక్నాలజీ వల్ల వచ్చినాయి. తీవ్రాతి తీవ్రంగా అనుభవిస్తున్నాం, అది అందరికీ తెలుసు. మరి రేపటి కాలంలో ఎంత తీవ్రంగా ఉండబోతుందో స్టాటిస్టిక్స్ కూడా ఉన్నాయి. ఆ స్టాటిస్టిక్స్ కనుక చూస్తే మీరు ఇవాళ వ్యాపారాలు వదిలేస్తారు. అంత తీవ్రమైన పరిస్థితుల్లో రిటైల్ వ్యాపారం భారతదేశంలో ఉన్నది. మరి దీనికి పరిష్కారం ఏంటి? మళ్ళీ మన ఒక 10 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం ఏ విధంగా వ్యాపారాన్ని ఆనందంగా జీవితాంతం మన అవసరాలు తీరే విధంగా, మరొక విషయం గురించి ఆలోచించనవసరం లేని విధంగా ఎలా ఉన్నాయో వ్యాపారాలు, మళ్ళీ అలాంటి పరిస్థితిని తెచ్చుకోవటం ఎలా సాధ్యం? అసలు ముందర మన వ్యాపారాలు నిలబెట్టుకోవటం ఎలా సాధ్యం? మరి ఇందాక చెప్పినట్టు ఫ్లవరిషింగ్గా మన business జరిగేట్టు సాధించటం ఎలా? అది ఒకళ్ళిద్దరు కాదు, దేశం అంతా అతి చిన్న వ్యాపారస్తుడి దగ్గర నుంచి మధ్యస్థ వ్యాపారం దగ్గర నుంచి భారీ వ్యాపారి దాకా అందరూ ఫ్లవరిషింగ్గా జీవితాంతం. మరి ఇటువంటి సమస్యలు మళ్ళీ మళ్ళీ ఎరైజ్ కాకుండా కాలానుగుణంగా ప్రతిసారి అడ్జస్ట్ కాలేని స్థితి ఈ ప్రస్తుత స్థితి. ఇటువంటి స్థితుల్ని ముందు ముందు రాకుండా ఎలా, ఏ విధంగా పరిష్కరించుకోవాలి, మన వ్యాపారాల్ని మరొకరు ఎప్పటికీ కదిలించలేని విధంగా ఎలా దిద్దుకోవాలి, అసలు సాధ్యమా? సాధ్యమే. ప్రాక్టికల్గా చేసి చూపించే ఛానలే మీరు ఇప్పుడు చూస్తున్నది upadiconnect. మరి ఎలానో ముందు ముందు చూద్దాం. ప్రతిరోజు వచ్చే ఈ కనీసం 5 నుంచి 10 నిమిషాలు వచ్చే వీడియో వచ్చి మీ జ్ఞానాన్ని, మీ అవేర్నెస్ని, మీ విచక్షణ జ్ఞానాన్ని కోటి రెట్లు సఫలవంతం చేసి అభివృద్ధి చేసి చూపిస్తుంది. సో ప్రతిరోజు మీరు వీడియో ఫాలో అవ్వటమే చేయాల్సింది. మరి మీకు తెలిసిన వారందరికీ ఫార్వర్డ్ చేయండి. వచ్చే భాగంలో కలుసుకుందాం పార్ట్ 2లో.